ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. Real స్టోరీలో భాగంగా చాలా ఆసక్తికరమైన విషయాలు ఎన్నో చెప్పుకుంటున్నాం. అందులో ఇంకొక స్టోరీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది ఒక Real Story. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే రియల్ స్టోరీలో టాపిక్ ఏంటి అంటే, వాటర్తో ఒక యుద్ధం గెలిచారంట. మనం అనేక యుద్ధాల గురించి మాట్లాడుకుంటున్నాం. The Netherlands water line యొక్క స్పెషల్ వ్యూహం ఇది. రాజధానిని రక్షించడం కోసం నగరం మొత్తం మూయించేశారంట. ఎలాగో చూద్దామా? శత్రు సైన్యం వీళ్ళ మీద దండెత్తకుండా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఒక దేశం వాళ్ళ ప్రతి నగరాలకు చుట్టూ ఉన్న పొలాలని, గ్రామాలని, ఇంకా రోడ్లని పూర్తిగా వరద వచ్చిన నీటితో ముంచేసింది అని ఒక స్టోరీ ఉంది. ఇది మనం కల్పించింది కాదు, Real Story. మనిషి చరిత్రలోనే రక్షణ వ్యవస్థ Dutch వాటర్ లైన్ అని దీన్ని చెప్తారు. The Dutch water line అంటారు. ఎంత బాగా ప్లాన్ చేశారో చూడండి. అది పదిహేడవ శతాబ్దం నుంచి ఇరవయో శతాబ్దం వరకు జరిగిన ఒక స్టోరీగా దీన్ని చెప్పుకోవచ్చు. అయితే నెదర్లాండ్స్ దేశానికి సంబంధించింది ఇదని మనం మాట్లాడుకుందాం. ఓవరాల్గా మనం ఈ దేశం యొక్క జియోగ్రఫికల్ ఏంటి, ఎలా ఉంది గ్రాఫ్ ప్రకారం ఒకసారి మనం చూస్తే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఏంటంటే దీనిలో చాలా భూభాగం సీ లెవెల్ కంటే చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ బలహీనతని Dutch ఇంజనీర్లు ఏం చేశారంటే దేశం మొత్తాన్ని కాపాడడానికి ఒక గొప్ప డిఫెన్స్ సిస్టమ్ని తయారు చేశారు. మార్చేశారు డిఫెన్స్ సిస్టమ్ కదా అని. ఎలా అంటే అదొక రక్షణ వ్యూహం. The water wall. పదిహేడవ శతాబ్దంలో Dutch ప్రభుత్వం తమ రాజధాని ఆమ్స్టర్డామ్ నగరాన్ని శత్రు దాడుల నుంచి రక్షించడానికి ఒక బిగ్ వేలో రక్షణ వ్యవస్థను నిర్మించింది. దీన్నే అంటారు Dutch వాటర్ లైన్ అని పిలుస్తుంటారు వాళ్ళు. అయితే దాని కన్స్ట్రక్షన్ గురించి ఒకసారి మనం చూస్తే కేవలం ఒక గోడలాగా దీన్ని కన్స్ట్రక్ట్ చేయలేదు. నదులు, కాలువలు, ఆనకట్టలు, నీటిని నియంత్రించడానికి వచ్చే స్లూజులు అంటారు వీటిని. వీటిని ఇంకా కోటలు, ఫోర్ట్, వీటన్నిటి యొక్క వ్యవస్థ, నిర్మాణ శైలి, అవసరమైనప్పుడు దేశంలో పెద్ద పెద్ద ప్రాంతాలను కూడా నీటితో నింపడానికి దాన్నే అంటారు కంట్రోల్ ఫ్లడ్డింగ్ అని. అలాంటి ప్లాన్లకు కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఒక కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అలా ఉంది వాళ్ళ కన్స్ట్రక్షన్ స్టైల్. ఇక ఆపరేషన్ ఎలా జరిగిందంటే, ఏదైనా సరే ఒక శత్రు సైన్యం దండెత్తి వస్తుంటే Dutch ఇంజనీర్లు చాలా వ్యూహాత్మకంగా ఈ స్లూజ్ అన్నాం కదా, వాటిని ఓపెన్ చేసేవాళ్ళంట. సో దీనివల్ల ఏమయ్యేది, పొలాల్లోకి, రోడ్ల్లోకి, సముద్రంలో ఉన్న వాటర్ లేకపోతే నదుల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసేది. భారీ వరదలాగా మైదానం అంతా కనిపించేది. సో దానికి the perfect depth కావాలంటుంది కావాల్సి ఉంటుంది. ఈ ఫ్లడ్ వాటర్ ఏదైతే చాలా లోపలికి ఉంటుందో చాలా తెలివితేటలు ఉన్నాయని చెప్పాలి. ఏంటంటే ఇది ఈ వ్యూహం మొత్తానికి కీ పాయింట్ అని చెప్పాలి. అది చాలా లోతులు ఉండదు. అదే ఈ నీటి మీద పడవలు ప్రయాణించడానికి వీలుగా ఉంటుంది. అంత లోతు వరకు మాత్రమే ఉంటుంది.
అని అనుకుంటే కాదు, ఓవరాల్గా ఏంటంటే శత్రువులు పడవల్లో ముందుకు రాలేరు కదా. సో అంత లోతు ఉంటుందో వాళ్ళకి ఐడియా లేదు. చాలా తక్కువ లోతులో కూడా ఇది లేదు. అదే సమయంలో ఎలా అంటే ఈ నీరు సైనికులు వాక్ చేసి లేకపోతే గుర్రాల మీద నడవడానికి వీలుగా ఉండేంత తక్కువ లోతు ఉండదు, కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో అది అప్స్ అండ్ డౌన్స్తో ఉండేది. శత్రు సైనికులంతా ఏం చేసేవాళ్ళు, ఇళ్లలోకి వచ్చినప్పుడు వాళ్ళు మోకాళ్ళ లోతు వరకు బురదలో ఇరుక్కుపోయేవాళ్ళు. సో వాళ్ళు నడవలేరు, నడవడానికి కష్టంగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. ఇంకో పక్క ఆయుధాలు లేకపోతే వాళ్ళకున్న గన్స్ ఇవన్నీ కూడా చాలా బరువుగా ఉంటాయి కదా అప్పుడున్న టైంలో ఎక్విప్మెంట్ అంతా, అవన్నీ తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. సో వాటర్ లెవెల్స్ తగ్గించుకుంటా బురద వాటర్ ఉండటం వల్ల వాళ్ళు రాలేకపోయారు. సో ఈ వాటర్ లైన్ యొక్క పవర్ ఏంటి అంటే sixteen seventy two French attack చూస్తే ఫ్రెంచ్ రాజులు లూయిస్ నేతృత్వంలో ఒక బలమైన సైన్యం నెదర్లాండ్స్ మీద దాడి చేసింది. ఆ టైంలో Dutch వాళ్ళు ఈ వాటర్ లైన్ ఉపయోగించడం స్టార్ట్ చేశారు. ఫ్రెంచ్ సైన్యం ఈ ఫ్లడ్ ప్లేన్ అని చెప్తున్నారు కదా, దీనిలో చిక్కుకుపోయారు. వాళ్ళ దండయాత్ర ఇంకా మేము కంటిన్యూ చేయలేమనుకుని వదిలేయాల్సి వచ్చిన సిచ్యువేషన్ వచ్చింది ఈ వాటర్ ఇందాక మనం చెప్పిన ప్రాసెస్లో. చరిత్రలోనే డిజాస్టర్ ఇయర్గా నిలిచిపోయిన సిచ్యువేషన్ కూడా ఉంది. అంతేకాకుండా నెక్స్ట్ సెకండ్ వరల్డ్ వార్, ఇది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభైలో రక్షణ వ్యవస్థలో జర్మన్ల దాడి సమయం జరుగుతుంటే వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించారు. వాళ్ళ కదలికలన్నీ చాలా స్లో చేసింది. సో ఫైనల్గా ఏంటి అంటే ప్రకృతితో మనం ఫ్రెండ్షిప్ చేస్తే నేచర్తో యుద్ధంలో గెలవడానికి, సైన్యాన్ని తట్టుకోవడానికి గోడలు నిర్మించారు వాళ్ళు. అంతేకాకుండా చైనా వాళ్ళైతే గోడలు నిర్మించారు, ఒక పక్క వాటర్ అని మనం చెప్తున్నాం. సో ఇవన్నీ పాయింట్స్ చూస్తే సముద్ర మట్టానికి కొంచెం తక్కువగా ఉండడాన్ని వాళ్ళు ఉపయోగించుకొని ఒక శక్తివంతమైన రక్షణ కవచంగా మార్చుకున్నారు. వాళ్ళ రాజధానిని కూడా వాళ్ళు కాపాడుకోగలిగారు. కేవలం వాళ్ళు ఉపయోగించింది ఏంటి, ఆ నేచర్, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిస్థితిని వాళ్ళు ఉపయోగించుకున్నారు. మిలిటరీ హిస్టరీలో కూడా నిలిచిపోయిన ఈ Dutch వాటర్ లైన్ స్టోరీ మనం చూస్తే హ్యూమన్ మెకానిజం, ఈ ఇంజనీరింగ్ అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన సిచ్యువేషన్. ఆ వాటర్ లెవెల్స్ అలాగే మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళు రాలేరు, పడవలు అయితే వెళ్తాయి. కానీ పడవలు వెళ్ళాలన్నా కూడా వాటర్ అనేది కొంచెం లెవెల్ కరెక్ట్గా చూసుకోవాలి, అది కూడా ప్రాబ్లంగా ఉంది. నడిస్తే బురదలో కూరుకుపోతున్నాయి అంట. వాటర్ లెవెల్ని అడ్జస్ట్ చేస్తూ సముద్రం పక్కనే ఉన్న వాటర్ని పొలాల్లోకి మొత్తం అంతా చుట్టూ ప్రొటెక్ట్ చేశారు. సో అలా తెలివికి హ్యాట్స్ ఆఫ్ అని చాలా మంది చెప్పారు, అందులో మీరు కూడా ఉన్నారా? సో ఈ వాటర్ లెవెల్ లేకపోతే ఇవి ఇవి చాలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించినప్పటికీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న సముద్రంలో ఉన్న వాటర్ని వీళ్ళు డైవర్ట్ చేసి యుద్ధాన్ని ఆపగలిగి వాళ్ళ రాజధాని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా ఆ కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ మెకానిజం ఏదైతే ఉందో అది సూపర్ హైలైట్ అని చెప్పాలి. మీకు అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నా. లేకపోతే మళ్ళీ ఒకసారి వినండి, ఎందుకంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కానీ ఇంకొంచెం క్లియర్గా మీరు వింటే కన్ఫర్మ్గా మీకు అర్థమవుతుంది. సో వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ చరిత్రలో జరిగిన రియల్ స్టోరీస్. ఎన్నో రియల్ స్టోరీస్ని మీకు అందిస్తూనే ఉన్నాం. అలాంటి రియల్ స్టోరీస్లో ఇదొకటి. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందుకు తీసుకొస్తాం. Thanks for watching.